ఏంటన్నా ఈరోజు వీడియోలో స్పెషల్ ఐటమ్?
ఫస్ట్ ముఖ్య గమనిక మన కస్టమర్లకు అందరికీ చెప్తున్నాను. శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ, వైష్ణవి కాంప్లెక్స్, guntur. Guntur అంటే ఏ బ్లాక్, ఏ బ్లాక్ అంటే శ్రీకృష్ణ, అందరికీ వెల్ నోటెడ్ అయిపోయింది కాబట్టి. ప్లస్ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం రాఖీ పండగ రోజున మన షాపు తెరవబడదు. క్లారిటీగా ఉండండి. దూరాభారం వచ్చేవాళ్ళు కాల్ చేసి రండి, అనుకోకుండా వచ్చి మీ ఛార్జీలు వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే చిన్న శనివారం మాకు అకేషన్ ఉంది కాబట్టి అందుకని శనివారం బంద్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి వీడియో ముందుగా మెన్షన్ చేస్తాం. ప్లస్ ఇంకోటి, రాఖీ పండగ రాకముందేనే మనము అక్క చెల్లెళ్ళకి పెద్దమ్మలకు కానీ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగని మీరు కూడా మీ తమ్ముడు మీ అన్నయ్య కుటుంబాలు కూడా బాగుండాలని అది మీరు మనస్ఫూర్తి కోరుకు. యాక్చువల్గా చెప్పాలంటే ఆడవాళ్ళు కోరుకునేది అక్కలు చెల్లెళ్ళు కానీ అమ్మలు కానీ కొడుకులు బాగుండాలని కోరుకుంటారు, అన్నలు బాగుండాలని కోరుకుంటారు, తమ్ముళ్ళు బాగుండాలని కోరుకుంటారు. అది ఫస్ట్ నుంచి వారసత్వంలా వస్తుంది. అది నేను చెప్పాల్సిన అవసరం కానీ మళ్ళీ తెలియపరచాలని తెలియపరుస్తున్నా. అన్నలు అక్కలు ఎంత ఇంపార్టెంట్, తండ్రి తర్వాత కూడా అన్న తమ్ముడు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే తండ్రి స్థానంలో అన్న తమ్ముడే ఉండేది. అది క్లారిటీగా అర్థం చేసుకొని అన్నలు మీరు తమ్ముళ్ళు మీరు కూడా అక్కల్ని చెల్లిని ఎవరు విడిచిపెట్టద్దు. అది ఎందుకంటే నా అన్నున్నాడు, నా తమ్ముడున్నాడు, మా పుట్టి నుంచి మెట్టి ఇంటికి పోతున్నా కూడా ఒక ధైర్యం కల్పించేది ఆడపిల్లకి కావాల్సింది తండ్రి తర్వాత స్థానంలో ఉండేది అన్న తమ్ముడే కనుక అది ఎవరు మర్చిపోవద్దు. ఎన్ని జన్మలెత్తినా కూడా ఆడపిల్ల దొరకాలన్నా కూడా అదొక అదృష్టం ఉండాలి. ఇంటికి ఆడపిల్ల పుట్టిన కొంతమంది బాధపడతారు కానీ ఆ ఆడపిల్ల ఆదిలక్ష్మి ధనలక్ష్మి అని మీరు ఆలోచించలేము కొంతమంది. కానీ ఆడపిల్ల పుడితే కోరికలు ఎన్ని ఉన్నా సరే ఆడపిల్ల నవ్వుతే ఆ కోరికలు ఇట్లే జరిగిపోతాయి. అందుకే ఆడపిల్లలంటేనే నాకు చిన్నపిల్లలున్నా పెద్దవాళ్ళున్నా గౌరవిస్తా. అలా అని నన్ను కూడా ఇసుకిస్తారు. ఇసుకిస్తున్నా నాకు ఎక్కడో కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని అరుచుకున్నా మళ్ళీ ఐదు నిమిషాల్లో వాళ్ళని సర్ది చెప్పి మళ్ళీ నవ్వించి పంపించడం. కోపం తాపం అంటే ఎవరికైనా సహజమే. అది ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆడపిల్లల్ని మాత్రం రక్షాబంధన్ రోజు వాళ్ళకి నచ్చిన విధంగా మీ ఓపిక ఉన్నంత వరకే వాళ్ళకి చేయవచ్చు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇప్పుడు నెల్లిని కాటన్ ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది. డ్యామేజ్ అనేది కొనుక్కోండి. మళ్ళీ క్లారిటీకి చెప్తున్న డ్యామేజ్ అని కొనుక్కోండి. కేవలం వంద రూపాయలు మాత్రమే, వంద రూపాయలు కొంటుంది.
వంద రూపాయలు మాత్రమే.
ఈ పళ్ళు
ఓకే.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఈ బ్లౌజు Damage అంటే నాకు నైంటీ పర్సెంట్ అయితే ఇక్కడ రావు, టెన్ పర్సెంట్ చెప్పలేను.
Blouse okay. ఓకే.
కానీ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇక్కడ కెనార్ కటింగ్ వస్తుంది. ఈ కెనార్ కటింగ్ మనం కత్తిరితో కట్ చేసుకుంటే ఏమి ఉండదు.
కెనార్ కట్టు.
డైలీ వేర్కి మనం కట్టుకోవాలన్నా మీనా కాటన్ కట్టుకో, కరిష్మా కాటన్ కట్టుకోవాలన్నా ఆరు వందలు వెయ్యి రూపాయలు అవుతుంది. అదే డైలీ వేర్కి ఇంట్లో కట్టుకొని హ్యాపీగా మనం పనులు కాల్చుకోవచ్చు. అదే కాటన్ కాస్ట్లీ అనుకోండి, బయటికి వెళ్ళటానికి ఈజిబుల్గా ఉంటుంది. రెండు ఛాన్సులు మీకే వస్తుంది. కాస్ట్లీ బయటికి వెళ్ళొచ్చు, ఇలాంటి డైలీ వేర్ ఇంట్లో వాడుకోవచ్చు. కానీ లైట్గా సిల్క్ కలుస్తుంది, మళ్ళీ వాష్ చేస్తే ఆ సిల్క్ పోతుంది, క్వాలిటీ మెత్తదనం వస్తుంది. ఓకేనా?
సో మనకి వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇంకోటి మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్ అండి. వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A seventy two B అనమాట. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. సో మనకి చూసుకుంటే ఇప్పుడు కాటన్లోనే లినిన్ టైప్లో వస్తుంది అన్నమాట మీకు ప్యూరు. అండ్ కింద చూసుకుంటే బోర్డర్ కూడా వస్తుంది. కేవలం వంద రూపాయలు మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. రక్షాబంధన్ ఆఫర్ టైప్లో వస్తుందన్నమాట.
అది
మీకు డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా వీటిల్లో మీకు ఏంటంటే ఇంకొక ఇప్పుడు ఇదే కలర్ ఇంకోటి కావాలన్నా, ఇంకొక నాలుగు ఐదు కావాలన్నా కూడా సేమ్ డిజైన్ అవైలబుల్గా ఉంది.
ఇదే డిజైన్ కాబట్టి రెండే ఉన్నాయి.
ఓకే.
ఈ డిజైన్ కాబట్టి ఐదు ఉన్నాయి, ఆ డిజైన్ కాబట్టి ఐదు ఉన్నాయి.
సో కాబట్టి
కేవలం నూట పది చీర మాత్రం వచ్చినాయి.
సో ఇది పల్లో పాటు మనకి ఆరు ముప్పై ఆరు పైనే వస్తుంది అన్నమాట. కటింగ్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం కెనార్ కట్లే వస్తాయి అన్నమాట. ఎక్కడైనా ఒకటి మటుకు డ్యామేజ్ రావచ్చు. సో అంచు ఏంటంటే మీకు ఫాల్ వేసుకున్నా కూడా వెళ్ళిపోతుంది, బట్ పైకి వస్తే కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది లోనకి, కాబట్టి ఇబ్బంది ఉండదు. మీకు వచ్చేసరికి కేవలం వంద రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. సో డిఫరెంట్ కలెక్షన్ అండి మనకు వచ్చేసరికి ఈరోజు. సో ఇంకొక నాలుగు రోజుల్లో
ఇది సింగిల్ పీసే ఉంది. ఇది వీడియో క్లారిటీగా చెప్తున్నా, క్లారిటీగా వినండి.
ఇంకొక నాలుగు రోజుల్లో రక్షాబంధన్ ఉంది కాబట్టి రక్షాబంధన్కి స్పెషల్ ఆఫర్ అన్నమాట.
ఇది కూడా సింగిల్ పీసే,
ఓకే. సో టజిల్స్ కూడా వచ్చినాయి దీనికి. సో ఇదైనా వంద రూపాయలేనా?
ఏదైనా వందే.
ఓకే.
ప్లస్ ఇంకోటి చెప్తున్నా, ఇదే కావాలని పది మంది అడిగినా ఏం చేయలేము, సింగిల్ పీసే ఉంది. ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళకి అందుతుంది. ఆఫ్లైన్ వచ్చింది అనుకోండి వాళ్ళకి వెళ్ళిపోతుంది.
సో ఇదైతే నిజంగా పెద్ద బోర్డర్ వచ్చింది, జెరీ బోర్డర్ అనేది చాలా బాగుంది అన్నమాట శారీ మొత్తం కూడా. ఇది తీసుకున్నా కూడా వంద రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. అండ్ మనకి చూసుకుంటే లెనిన్ కాటన్ అనమాట. లెనిన్ కాటన్లో బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ డిజైన్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి, చూపిస్తాను, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్.
నచ్చాల్సిన అవసరం లేదు, లైక్లు చేస్తూ ఉంటారు.
ఓకే.
మనం చెప్పాలి, శ్రీకృష్ణ తరపు చెప్పాల్సిన అవసరం లేదు.
సో ఇది పల్లో పాటు. ఓకే. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిఫరెంట్గా, అంటే మీకు ఏంటంటే మీకు క్లాత్ అనేది వాడే కొందికి మీకు చాలా ఇదిగా వస్తుందండి. ఫినిషింగ్ అనేది బాగుంటుంది. రెండు మూడు వాషులు పడంగానే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది అన్నమాట. బట్ మళ్ళీ చెప్తున్నాను,
ఇది కూడా సింగిల్ పీసే,
క్వాంటిటీ మటుకు చాలా తక్కువ ఉంది. నూట పది చీరల వంద చీరల అన్న నూట పది.
వంద వంద నూట పది ఉంటాయి.
ఓకే, వంద చీరలు నూట పది చీరలు అవైలబుల్గా ఉన్నాయి.
ఇది కట్ శారీ వచ్చిందండి.
ఓకే
ఈ కట్ శారీ వచ్చినా కూడా జాయింట్ కుచ్చులోనికి వస్తుంది. ఎందుకంటే క్లారిటీగా చెప్తా, ఎందుకంటే చెప్పింది చెప్పినట్టు విధంగా నాకు ఇష్టం. ఎందుకంటే ఒకటి చెప్పి ఒకటి చేయడం నాకు ఇష్టమే ఉంది. బేరం లేకపోయినా హ్యాపీగా ఉంటా, కానీ కానీ తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వ్యవహారాలు చేస్తే అంటే నాకు ఇష్టం ఉండదు. బేరం లేకపోతే ప్రశాంతం కూర్చుంటా. కానీ ఒకటి చెప్పి ఒకటి ఇచ్చామనుకోండి, అవతల మనసు బాధపడుతుంది కాబట్టి ఆ బాధ మనం కలిగించకూడదు కాబట్టి నేను ఓపెన్గా చెప్తాను.
ఓకే.
సో మనకి ఇలా డిఫరెంట్ కలెక్షన్ చాలా బాగా మంచి కలెక్షన్ అనమాట. కేవలం మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్, రిటైల్ ప్రైస్ అనేది ఏం లేదు. రక్షాబంధన్ కాబట్టి తెలిసిందే కదా, ఏదైనా స్పెషల్ వస్తే మన షాప్లో ఎప్పుడు కూడా.
ఇది కూడా సింగిల్ పీసే. ఇది కూడా కట్ శారీ వచ్చింది.
ఓకే
ఈ కట్ శారీ ఏంటంటే చిన్నగా కట్ చేసుకున్నాము, రఫ్ రాకుండా ఇది బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చూడండి క్లాస్గా ఉంది.
ఓకే. సో బాందిని శారీ అనమాట, చాలా బాగుంది, పింక్ కలర్. బట్ ఇంకోటి ఏంటంటే అండి, వంద రూపాయలకి నాకు తెలిసి మ్యాక్సిమం ఒక సినిమా టికెటే రావట్లేదు అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసరికి అలాంటిది చీర ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆలోచించుకోండి. క్వాలిటీ మటుకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు ఇళ్లల్లో, చాలా బాగుంటుంది. అండ్ బయటికి కూడా తీసుకెళ్ళచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మీకు మరీ అంత తక్కువ ఏమి ఉండదు, క్వాలిటీ బాగుంటుంది. బట్ ఏంటంటే మిక్స్లో వచ్చినాయి కాబట్టి మనం ఆ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. లేదంటే నార్మల్గా ఇవి కూడా గ్రేడింగ్ చేసుకొని ఇప్పుడు కట్ వచ్చింది ఒక రేటు మామూలుగా అలా అమ్ముకోవచ్చు. బట్ అలా వద్దు, మనకి ఒకటే రేటు, ఒకటే ఫైనల్ రేట్ అనమాట. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అండ్ మన కొరియర్ ఫెసిలిటీస్ అయితే ఆల్ ఓవర్ ఇండియా అవైలబుల్గా ఉంది. ఆర్టీసీ అయితే మటుకు మీకు అప్ టు టూ డేస్లో, వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తుంది అనమాట. ఆర్టీసీ అయితే మటుకు. డిటీడీసీ అయితే మటుకు మీకు వారం నుంచి పది రోజులు అయితే పడుతుంది కంపల్సరీ. మీరు కొరియర్ వేసిన కానించి ఇబ్బంది పడద్దు.
ఆర్టీసీ కూడా కొంతమంది నాలుగు చీరలు అయ్యో ప్యాక్ చేయమంటున్నారు. చిన్న చిన్న ప్యాకింగ్లు అవుతుంది. ఆ ప్యాకింగ్ ఏంటంటే మిస్ అవుతున్నాయి. నా నేనైతే పంపించడం వరకే నా ధర్మం, స్లిప్ రాగానే మీకు వాట్సాప్లో నా ధర్మం. అక్కడ మిస్ అవుతే నేను చేసేయాల్సిన అవసరం ఏం లేదు. అదే ఇరవై ప్యాకెట్లు ఇరవై చీరలు కొనుక్కున్నాను, ప్యాకెట్ పెద్దది వస్తుంది, వాళ్ళు కూడా ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది. కానీ దాన్ని ఎత్తుక్కోవాలి, ఎత్తుకుని ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది ట్రాకింగ్ చూసుకొని మళ్ళీ ఆ ఊరికి ఫోన్ చేసి మళ్ళీ మీ ఊరికి చెందేట్టుగా రిస్క్ పడుతున్నాం. ఒకటి రెండు చీరలు అయితే ఆర్టీసీ బుక్ చేసుకోవచ్చు. కొరియర్ కానీ పోస్ట్ కానీ బుక్ చేసుకోండి, సెవెన్ డేస్ టెన్ డేస్లో బుక్ చేస్తుంది.
సో ఇబ్బంది ఏం లేదండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా కొత్త వాళ్ళు, ఇప్పుడు పాత వాళ్ళంటే తెలిసిందే శ్రీకృష్ణ గురించి, మన ఛానల్లో ఎప్పుడు కాదు ఎప్పటి నుంచో బాండింగ్ అది వస్తూనే ఉంటాయి. సో అందరూ బుక్ చేసుకుంటూ ఉంటారు. బట్ కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, అమ్మో బుక్ చేసాం వారం అవుతుంది, నాలుగు రోజులు అవుతుంది అని చెప్పి. అలాంటి టెన్షన్ పెట్టు అసలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు హ్యాపీగా గుండెల మీద చేసుకొని కూర్చోవచ్చు అనమాట. కాకపోతే డిటీడీసీ కానివ్వండి, ప్రొఫెషనల్ కానివ్వండి, ఏంటంటే కొద్దిగా లేట్ అవుతుంది ఈ మధ్య, కాబట్టి అందుకని చెప్పి మనం చెప్తున్నాం అనమాట. మ్యాక్సిమం ఫోర్ టు ఫైవ్ డేస్లో వస్తుంది. బట్ మేము ఏంటంటే ఏడు రోజుల నుంచి పది రోజులు అని చెప్తాం. ఎందుకంటే లేటుగా వచ్చినా పర్లేదు కానీ మనం అంటే తొందరగా వచ్చినా హ్యాపీయే, కానీ కస్టమరు లేటుగా చెప్పామనుకోండి చాలా ఇబ్బంది పడతారనమాట. అందుకని చెప్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఏంటన్నా ఇది కూడా అదే కలెక్షన్.
ఇదే ఎందులోనే వచ్చింది
ఓకే. సో మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే ఇది మనకి మోస్ట్ క్రేప్ టైప్లో ఉందన్నమాట క్వాలిటీ మటుకు. అండ్ ఇది కూడా చూసుకుంటే ఆరు మీటర్లు, మనకి ఇది డ్యామేజ్ కూడా రాలేదు.
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు. ఓకే. సో వీటిలో కలర్స్ ఉన్నాయన్న మనకి?
లేవు, ఉన్నాయి వరకు నీకు ఇస్తున్నాను అంతే.
ఓకే.
సో మనకి ఇది చూసుకున్నా కూడా కేవలం మనకు వచ్చేసరికి ప్రైస్ అల్టిమేట్ ప్రైస్ అనమాట. ఈరోజు శ్రీకృష్ణలో స్పెషల్ ధమాకా సేల్ అయితే నడుస్తుంది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం వంద రూపాయలకు మాత్రమే wholesale price. And retail price wholesale price అనేది ఏం లేదండి. సింగిల్ శారీ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఇదేంటన్న స్పెషల్ అసలు?
ఇది స్పెషల్. ఇది ఇది మూడు మీటర్లు వస్తుంది.
ఉమ్. ఓకే.
ఒక మీటర్ కావాలంటే మూడు వందల రూపాయలు. ఇది లాంగ్ ఫ్రాక్లు కానీ మన జీన్స్ పైన టాప్స్ కుట్టిన కోట్లో కుట్టిన అనుకోని చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఉమ్. ఉమ్.
సింగిల్ కలర్ వచ్చింది, ఒకటే కలర్ ఇరవై పీసులు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
కానీ నాకు రాదనుకున్నా నాకు వచ్చింది. ఇది ఎక్సలెంట్ ఐటమ్, ప్యూర్ ఒరిజినల్.
ఉమ్.
ఇది
ఒరిజినల్. ఓకే
చూడండి ఎంత క్లాస్గా ఉంది.
ఓకే మనకి కట్ వర్క్ టైప్ అంటే శారీ మొత్తం కూడా కట్ వర్క్ మూడు మీటర్లు వస్తుందా?
శారీ కాదు, మూడు మీటర్లు, మూడు మీటర్లు వస్తుంది.
ఓకే ఓకే అంటే ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదంటే వెస్ట్రన్ వేర్ వెస్ట్రన్ వేర్ చాలా బాగుంటుంది.
దేనిగా వాడుకోవాలి.
ఓకే, ఇది కూడా వంద రూపాయలే.
ఇది కూడా హండ్రెడ్ రూపీసే.
ఓకే, సో మనకి వెస్ట్రన్ వేర్ టైప్లో వస్తుంది అనమాట. వెస్ట్రన్ వేర్లో ఇలా డిఫరెంట్ స్ట్రిపుల్ స్ట్రిప్ వచ్చి చాలా బాగుంది అనమాట కలెక్షన్ అయితే మనకు. మనకి ఇది కూడా చూసుకుంటే వంద రూపాయలు మాత్రమే, ఎవరు మిస్ అవ్వద్దండి.
మూడు మీటర్లు వస్తుంది. వీడియో మొత్తం క్లారిటీగా అయినా పర్చేజ్ చేసుకోండి.
మూడు మీటర్లు. ఓకే
ప్లస్ చాలామంది అంటున్నారు, అన్న చిన్న చిన్న వీడియోలు వదులుతున్నావు, కొంతమంది పది నిమిషాలు పది నిమిషాలు వదులుతున్నారు, కానీ చిన్న వీడియోలో మీరు సరుకు అయిపోయింది అంటున్నారు. అదే మీరు పెద్ద వీడియో చేస్తే సరుకు రెండు నిమిషాలు అయిపోయింది అంటున్నారు వాళ్ళు. అది ఎందుకని? రేట్ డౌన్ కాబట్టి మంది ఒక చీర చూపించి అలా ఒక నిమిషం వీడియో వదిలేసిన ఆ చీర కోసము ఎంతమంది ఫోన్ చేస్తారు, ఇంకా ఏమున్నాయని వీడియో కాల్ ప్రమోట్ చేస్తారు. ఆ వీడియో కాల్లో వాళ్ళకి రా నచ్చిన నచ్చినవి చూపిస్తుంటే చాలా అనిపిస్తుంది. వీడియో చిన్నదని కాదు, పెద్దది ముఖ్యం కాదు, ఐటెం ఎలా ఉందో చూసుకోవాలి. మళ్ళీ అడుగుతున్నారు ఫేస్కి అండ్ జిమ్ ఇచ్చి రెండు ముక్కలు చీరలు అడిగారు కాబట్టి కేవలం రెండు వందల రూపాయలే. పక్కా కుర్చీలోకి వస్తుంది, సెవెన్ మీటర్స్ వస్తుంది. ఫేస్ జిమ్ ఇచ్చి బ్యాక్ సైడ్ ఉంది చూడండి. టైం లెంత్ కాబట్టి కట్టలు చూపిస్తాను చూసుకోండి.
ఓకే.
దగ్గర చూపించింది.
సో మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. మనకు వచ్చేసరికి సేమ్ షేడ్ వస్తుంది, అది నో ప్రాబ్లం. కాకపోతే మీకు రెండు ముక్కలు వస్తుంది, కుర్చీలోకి వెళ్ళిపోతుంది, ఏడు మీటర్లు వస్తుంది. మీకు లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ అవుతుంది అనమాట.